ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు నడయాడిన ద్వారకా నగరం ఆయన నిర్యాణం తర్వాత సముద్ర గర్భంలో కలిసిపోయింది. ద్వారకంలో మహాప్రళయం సంభవించినప్పుడు అసలేం జరిగింది? ఇప్పటికీ సముద్ర గర్భాన ద్వారక చెక్కు చెదరకుండా ఉందా అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మోక్షధామం. హిందువులు అతి పవిత్రంగా భావించే సప్త మోక్షధామాల్లో ద్వారక కూడా ఒకటి. ద్వారక అంటే అనేక మోక్ష ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారక నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలోని సముద్ర తీరాన ఉంది.
పురాణాల ప్రకారం అప్పట్లో ద్వారక శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిసి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించారు. అప్పట్లో ద్వారకా నగరం సంయుక్త రాజ సమాహారంగా ఉండేదని చెప్తున్నారు. సుందర నగరం. గోమతి నది తీరంలో కట్టిన సుందర నగరం ద్వారక అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాల్లో కూడా స్వర్గాన్ని తలపించేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన 16 సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. అసలు ఎందుకు ఇలా జరిగింది? శ్రీకృష్ణుడు మరణించిన తరువాత ద్వారక సముద్రంలో కలిసిపోయింది. ఇదంతా ఎలా జరిగిందో చూద్దాం.
శ్రీకృష్ణుని మరణం తర్వాత మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం 3138లో జరిగిందని చెబుతారు. ఆ తర్వాత 36 ఏళ్ళు శ్రీకృష్ణుడు ద్వారకలో నివసించాడు. ఓ శాపం ప్రకారం కృష్ణుడి తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే గొడవలు పడడం వల్ల యాదవ సామ్రాజ్యం పతనం అయినట్లు చెబుతారు. యాదవ సామ్రాజ్యం పతనం తర్వాత శ్రీకృష్ణుడు మరణించిన చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తినట్లుగా తెలుస్తుంది. అసలు ఆ రోజు ఏం జరిగింది? ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అర్జునుడిని ద్వారకకు పిలిపించి ద్వారక సముద్రంలో మునిగిపోతుందని, ద్వారక ప్రజలను సురక్షిత ప్రాంతానికి తరలించాలని ఆదేశించాడు.
మహాప్రళయానికి ప్రత్యక్ష సాక్షి అర్జునుడు ద్వారక ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే ఉగ్రరూపం దాల్చిన సముద్రుడు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. ఇది నిజమేనా? పరిశోధనలు ఏమంటున్నాయంటే ద్వారకాపురి క్రీస్తు పూర్వం 1443లో సాగర గర్భంలోని మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. 1983 నుంచి 86లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఓ మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ఈ పరిశోధనల్లో ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 3150 సంవత్సరం ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. అయితే కొన్ని అనివార్య కారణాల వలన ఈ పరిశోధనలు మధ్యలోనే ఆగిపోవడం దురదృష్టకరం. ఏది ఏమైనా ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం నిజంగా అద్భుతం కదా. పురావస్తు అధికారులు సముద్రం గర్భం నుంచి వెలికి తీసిన ద్వారకా నగరం కట్టడాలను ద్వారకను చూడటానికి వెళ్ళే యాత్రికులకు సందర్శనార్థం అందుబాటులో ఉంచారు. కృష్ణుడు నడయాడిన ద్వారకను దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం. జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రం ద్వారక. జై శ్రీకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.